గాయ్స్, గుడ్ ఈవినింగ్ అందరికీ. సాయంత్రం సమయం 5 గంటల 45 నిమిషాలు అవుతుంది. క్లైమేట్ అంతా కూడా చాలా కూల్గా ఉంది. ఈ టైంలో మనం కానీ మనకు నచ్చిన పని చేస్తే, అంటే వాకింగ్ చేసినా, రన్నింగ్ చేసినా, లేకపోతే మన ఫ్రెండ్స్తో మాట్లాడినా, లేకపోతే మన బాగా బెస్టీతో బాగా సెల్ఫీ కొట్టుకున్నా, ఏం చేసినా సరే ఈ టైం అనేది చాలా ప్రీషియస్గా ఉంటుంది. చాలా ఎన్విరాన్మెంట్ అనేది కూడా చాలా కూల్గా ఉంది. మనం ఏం చేద్దాం అనుకున్న ఆ పని వెంటనే స్టార్ట్ చేసేయాలి. ఈ క్షణం, ఈ మూమెంటే మన చేతిలో ఉంటుంది ఏం చెయ్యాలన్నా సరే. ఆ కూల్ ఎన్విరాన్మెంట్ అనేది మళ్ళీ మనం చూడలేం. ఇంకొక 20 మినిట్స్ అయితే ఈ ఎన్విరాన్మెంట్ అంతా మారిపోతుంది కదా. అదే ఏం చెయ్యాలన్నా మన భూమి మీద ఉన్నప్పుడే చెయ్యాలి. ఏ పని చెయ్యాలన్నా కొంచెం దానికి ఏదైనా సరే, ఏ పని చేస్తున్నా సరే, అది ఏ రంగమైనా సరే, మీరు అనుకున్న పనిని వెంటనే మీకు అసలు ఏమీ అనుకోకుండా వెంటనే మీ మనసులో ఉన్నదే చేసేయండి. మైండ్ చెప్పిన మాట వినొద్దు, మనసు చెప్పిన మాటే వినండి. అది మీ కెరీర్కి ఫోకస్ చేయడానికి ఏ వర్క్ అయినా పర్వాలేదు, అది ఏ వర్క్ అయినా. నా గురించే చెప్తాను వినండి. నేను స్టార్ట్ చేసింది యూట్యూబ్ జర్నీ ఆగస్టులో స్టార్ట్ చేశాను. స్టార్టింగ్ సబ్స్క్రైబర్స్ నలుగురు ఉన్నారు, ఇప్పుడు 94 మందికి వెళ్ళింది. అంటే ఏ వర్క్ అయినా మనం కర్మ చెయ్యాలి, ఫలితం ఆశించకూడదు. అంటే వర్క్ చేయాలి, రిజల్ట్ గురించి వెయిట్ చేయాలన్నమాట. ఇదే నేను చెప్పాలనుకున్న message. Okay guys, thank you. నా ఛానల్ని అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఎందుకు చేయట్లేదు అనేది చూస్తాను, బట్ మన కంటెంట్లో దమ్ముంటే మనల్ని ఎవడు ఆపడు.